యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియోలో marugu mandu అతి శక్తివంతమైన, అతి పురాతనమైన కాలం నుంచి వస్తున్నటువంటి marugu mandu అంటే ప్రేమించి మోసపోయిన వారు, అలాగే భార్యాభర్తలు కొంతకాలం సహజీవనం చేసి విడిపోయిన వారు, ఎవరి దారిన వారు చూసుకున్నట్టు వంటి వారు కూడా, అలాగే ఎవరి మీదైనా సరే వ్యామోహం పడి వాళ్లకు చెప్పలేని స్థితిలో ఉన్నవారు ఈ మరుగుమందుని చాలా విజయవంతంగా, చాలా పరిపూర్ణంగా మీరు ఉపయోగించవచ్చు. దీనిని పౌడర్ని ఎలాంటి కూరగాయల భోజనాలలో కూడా కలపొచ్చు, లేదా కూల్ డ్రింక్స్లో కూడా కలపొచ్చు. అలాగే పక్కనే ఉన్నటువంటి లిక్విడ్ని తలకు, బట్టలకు, చెప్పులకు, కాళ్లకు, కాళ్ళ కింద పాదాలకు లేదా తల మీద రాయొచ్చు. ఇవి.